తల్లి, శంకరులను మాట స్వాంతమందున నమ్మి వదినగా.
ఏమి పలుకుతున్నావు
ఆరు శంకరులను మాట శాంతమందున నమ్మి వదినేగారు.
శంకరులను మాట స్వాంతమందున నమ్మి వదినగారు.
అయ్యో శంకరులను మాట శాంతమందున నమ్మి వదినేగారు.
నిన్ను ఘోరా విపిన మందు విడచి రమ్మని అన్న వదినగా.
లక్ష్మణ?
ఆరు నిన్ను ఘోర విపిన మందు విడచి రమ్మనే అన్న వదినేగారు.
లక్ష్మణ లక్ష్మణ
నిన్ను ఘోరా విపిన మందు విడచి రమ్మని అన్న వదినగారు.
లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణ
నిన్ను ఘోర విపిన మందు విడచి రమ్మనే అన్న వదినేగారు.
తల్లి, మా అన్నగారు నిన్ను ఆ ఘోర దిబ్బిరమ్మన దింపిరమ్మని మా అన్నగారు నాకు ఆజ్ఞ వస్తున్నాడు తల్లి.
లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణ, ఏమి పలుకుచుంటివి నాయన? ఏమి వింతయు ఇది ఎరుగాజాలనైతి లక్ష్మణ.
ఏమి వింతయో ఏది ఎరుగదలానైతే లక్ష్మణ.
లక్ష్మణ, ఏమి వింతయు ఇది ఎరుగాజాలనైతి లక్ష్మణ.
అయ్యో ఏమి వింతయో ఏది ఎరుగదలానైతే లక్ష్మణ.
తెలుపు భూమి సోమవారదాముని సాక్షిగా లక్ష్మణ.
అమ్మా,
తెలుపు భూమి సోమవార దాముని సాక్షిగా లక్ష్మణ.
లక్ష్మణ లక్ష్మణ, ఏమి పలుకుతుంటివి నాయన? నన్ను ఘోర అరణ్యము లోపల మీ అన్నగారు విడిచిపెట్టమనేనా? నా
అవును తల్లి,
శ్రీరామచంద్రుడు నిన్ను అరణ్యములో విడిచిపెట్టుమనేనా?
అవును తల్లి.
ఎందుకొరకును మీ అన్నా లక్ష్మణ, ఎందుకొరకును మీ అన్న విపినమందు నన్ను విడనాడి రమ్మనే లక్ష్మణ, నన్ను విడనాడి రమ్మనే నిన్ను దోలే.
తల్లి తల్లి
మరది నీ మది యనుమాన పడకవేగా లక్ష్మణ, మరది నీ మది అనుమాన పడకవేగా ఎరుగజేయుమి వేడితి పరమ పవిత్ర.
అమ్మా తల్లి,
సురచిర దేహ నిరుపమ చరిత.
పరమ పవిత్ర సురచిర దేహ నిరూపమ చరిత.
ధరణిలోనే గొప్ప తప్పు చేసి తినాని లక్ష్మణ,
ధరణిలోనే గొప్ప తప్పు చేసితే గాని,
అయ్యో ధరణిలోనే గొప్ప తప్పు చేసి తినాని రామా,
అయ్యో ధరణిలోనే గొప్ప తప్పు చేసితే గాని,
నీ కరుణ లేకను రామ, కరుణ లేకను రామ, వరుడు నన్నిటు చేసే పర రామచంద్ర, శ్రీరామచంద్ర ప్రభు.
నన్నిటు చేసే పరమ పవిత్ర సురచుర దేహ విరుపమ చరిత.
లక్ష్మణ లక్ష్మణ, నా శ్రీరామచంద్రుడే నన్ను ఇలా అడవుల పాలు చేయాలనడం నాకు నమ్మబుద్ధి కావడం లేదు లక్ష్మణ.
తల్లి తల్లి
దీనికి కారణం ఏమిటి లక్ష్మణ?
తల్లి, అలాగే తల్లి నీకు చెప్పాను. రాజీవాక్షిరో రాజీవాక్షిరో మనవూరి రజకుడొకడు భార్యపై లేని నిందలు బహుగా పెట్టి కొట్టి తిట్టియు నూరెల్ల గొట్టగాను పొరుగువాన్లని విని వచ్చి వరుస తోడుతను.
లక్ష్మణ
నీ పనతిని ఏలు మనగాను
లక్ష్మణ
వరుస తోడుతనో నీ పనతిని ఏలు మనగాను.
కారుణ్యమును లేక
లక్ష్మణ
అయ్యో
కఠినోక్తులాడియు,
లక్ష్మణ
కారుణ్యమును లేక కఠినోక్తులాడేయో,
కారుణ్యమును లేక కఠినోక్తులాడియు
అడేయో కారుణ్యమును లేక కఠినోక్తులాడేయో,
పరమా పావన సీత పలికేవాడిట్లును.
లక్ష్మణ
భరోసా తోడుతనో నీ పనతిని ఏలు మనగానో.
ఘోర రావణ లంక లోపల నారిమణి సీతమ్మ నుంచి,
ఘోర రావణ లంక లోపల నారిమణి సీతమ్మ నుంచయు,
లక్ష్మణ
ఘోర రావణ లంక లోపల నారిమణి సీతమ్మ నుంచి
ఘోర రావణ లంక లోపల నారుమణి సీతమ్మ నుంచి
కూరి మీద దచ్చియును ఏలుకొనుచు రాముడనిగా ననేనాట.
లక్ష్మణ, ఏమి పలుకుచుంటివి నాయన?
నీ పనతిని ఏలు మనగాను.
లక్ష్మణ, లక్ష్మణ,
తల్లి, మన ఊరిలో ఒక రజకుడొకడు అలా భార్యపై కొట్టి తిట్టి లేను నిందలు వేసి పంపాడు.
లక్ష్మణ,
ఇరుగు పొరుగు వాళ్ళు ఆ విషయం వినివచ్చి, అరే ఇంకా నీ భార్యను ఏలుకు అని అనగా ఆ చాకలి వెంకడు ఏమన్నాడంటే, సంవత్సరం పాటు రావణాసురుని చెరలో ఉన్న సీతను తెచ్చుకొని ఆ రాముడు ఏలుకుంటున్నాడు, ఆ వెర్రి రాముడు కనుక ఏలుకుంటున్నాడు అని చెప్పి అనేక నిందలు మీపై వేసినాడు తల్లి.
లక్ష్మణ, లక్ష్మణ,
ఆ మాటలు మా అన్నగారి చెవినబడి మిమ్ములను ఆ ఘోర దిబ్బరంన దించడం అన్నాడు తల్లి, దించడం అన్నాడు.
లక్ష్మణ, లక్ష్మణ, లక్ష్మణ,
ఈ విషయాన్ని మీకు ఇంతసేపు చెప్పినందుకు నన్ను క్షమించండి తల్లి, క్షమించండి.
లక్ష్మణ, లక్ష్మణ, మరది లక్ష్మణ, దుర్వాకులు పలికిన మనుజాదమును మరది లక్ష్మణ,
దుర్వాకులు పలికిన మనుజాదమును మరది లక్ష్మణ.
దుర్వాకులు పలికిన మనుజాదమును మరది లక్ష్మణ,
దుర్వాకులు పలికిన
లక్ష్మణ.
అమ్మా
మనుజాదమును మరది లక్ష్మణ.
సరగుణ బట్టియు చంద్రాయుధమున నరుకుటకును నదికారము లేదా లక్ష్మణ,
మరది లక్ష్మణ. దుర్వాకులు పలికిన మనుజాదమును మరది లక్ష్మణ.
లక్ష్మణ, ఆ యొక్క అగ్ని ప్రవేశము చేసిన తర్వాతనే కదా ఆ యొక్క శ్రీరామచంద్రుడు నన్ను చేపట్టెను.
తల్లి,
అగ్ని పునీత సీత అని నా యొక్క శ్రీరామచంద్రుడే కదా నన్ను ఎల్లవేళలా పొగిడెను.
తల్లి,
ఆయనను ఆ యొక్క అపవాదు పలికిన ఆ యొక్క రజకుని నీ యొక్క చంద్రాయుధం చే నీవు నరికివేయరాదా లక్ష్మణ?
తల్లి, తల్లి, ఎన్నో విధములా మాయన్నను వేడిన వినడాయనుగా, ఎన్నో విధములా
నాకెందుకు ఈ శిక్ష?
మాయన్నను వేడిన వినడాయనుగా ఎన్నో విధములా.
లక్ష్మణ,
మాయన్నను వేడిన వినడాయనుగా, ఎన్నో విధములా
మాయన్నను వేడిన వినడాయనుగా ఎన్నో విధములా.
పన్నుగా నిన్ను కాననమున విడచియు నన్ను రమ్మనే
సన్ను కాంగిలిను ఎన్నో విధములా.
లక్ష్మణ,
మాయన్నను వేడిన వినడాయనుగా ఎన్నో విధములా.
తల్లి, మా అన్నగారిని మేము ఎన్నో విధములుగా వేడినాం తల్లి, అయినా వినలేదు.
లక్ష్మణ,
మిమ్మల్ని ఖచ్చితంగా ఆ ఘోర దిబ్బిరమున దింపిరమ్మన్నాడు తల్లి.
లక్ష్మణ, ఇటులా సేయుట మీ అన్నగారికి విహితం బగున, ఇటులా సేయుట
మీ అన్నగారికి విహితం బగున ఇటులా చేయుట.
మీ అన్నగారికి విహితం బగున, ఇటులా సేయుట.
తల్లి,
మీ అన్నగారికి విహితం బగున ఇటులా చేయుట.
లక్ష్మణ, ఎటువలె గడుపుదు ఈ వనంబున కటకటనే దుర్గతి పాలై తిని ఇటులా సేయుట.
ఇటులా చేయుట.
లక్ష్మణ,
మీ అన్నగారికి విహితం బగున ఇటులా చేయుట.
తల్లి,
లక్ష్మణ, లక్ష్మణ, ఎవరో పలికిన అపవాదులకు ఆ యొక్క శ్రీరామచంద్రుడు నాపై శిక్ష వేయడం సరియేనా లక్ష్మణ?
తల్లి, తల్లి, పూర్వ కర్మము బోనాడనెవ్వరికి పుడమిని తల్లి, పూర్వ కర్మము
బోనాడనెవ్వరికి పుడమిని తల్లి పూర్వ కర్మము.
లక్ష్మణ,
బోనాడనెవ్వరికి పుడమిని తల్లి, పూర్వ కర్మము
దోనాడనెవ్వరికి పుడమిని తల్లి పూర్వ కర్మము.
పూర్వి సోమవర విషముని తలుచుతు
నిర్విచారుని నిరతము దర్విక పూర్వ కర్మము. బోనాడనెవ్వరికి పుడమికి తల్లి పూర్వ కర్మము.
తల్లి, మనము పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మన తలరాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది తల్లి, నువ్వు బాధపడకు తల్లి.
లక్ష్మణ, లక్ష్మణ, మగడు విడనాడినట్టి లక్ష్మణ, మగడు విడనాడినట్టి మగువ భువినే లక్ష్మణ, బ్రతికియుండిన శుభమేమి బడయవచ్చు. లక్ష్మణ, లక్ష్మణ, నీవు ఈ తక్షణమున దృంచివేయుమి నీకు మంచిదగును. లక్ష్మణ, ఆ యొక్క నీ చంద్రాయుధం చే నన్ను దృంచివేయుము లక్ష్మణ.
తల్లి, తల్లి, తగదు మాయమ్మ
లక్ష్మణ,
ఇటు
ఇటువల నీకు ధర్మంబు యగునా.
తగదు మాయమ్మ, ఇటువల నీకు ధర్మంబు యగునా.
తగదు మాయమ్మ, ఇటువల నీకు ధర్మంబు యగునా.
తగదు మాయమ్మ,
లక్ష్మణ
ఇటువల నీకు ధర్మంబు యగునా. ఇటువల నీకు ధర్మంబు యగునా.
అమ్మా, నీవు నాకు పగరాలు మా తల్లి.
లక్ష్మణ లక్ష్మణ
నిన్ను వజ్రాయం చేత కొట్టడానికి నా చేతులు ఎట్లా ఆడు తల్లి, ఎట్లా ఆడును తల్లి.
లక్ష్మణ లక్ష్మణ మరది లక్ష్మణ ఎడుమని అందు గోరా విపినమునా.
మరది లక్ష్మణ
లక్ష్మణ
అమ్మా
ఎటువని యందు ఘోర విపినమునా.
కరుణాయించుకలేక కఠిన హృదయుడవయ్యి.
అయ్యో కరుణాయించుకలేక కఠిన హృదయుడవయ్యి.
లక్ష్మణ కరుణాయించుకలేక కఠిన హృదయుడవయ్యి.
కరుణాయించుకలేక కఠిన హృదయుడవయ్యి.
నరికి వేయుమి నీకు, నరికి వేయుమి నీకు అధిక పుణ్యము గలుగు.
అధిక పుణ్యము కలుగు
మరది లక్ష్మణ
లక్ష్మణ
ఎటువని యందు ఘోర విపినమునా.
లక్ష్మణ లక్ష్మణ ఆ యొక్క నీ చంద్రాయుధం చే నన్ను దృంచివేయము లక్ష్మణ.
తల్లి, తల్లి అలా అనకు మళ్ళీ.
లక్ష్మణ
జలజాక్షి విడుమా, చలము చేయకుమా.
లక్ష్మణ
జలజాక్షి వినుమా, ఇటువల నీవు చలము చేయకుమా.
ఇలజాత శ్రీరాముడి వాలే ఆజ్ఞాయు,
ఇలా జాత శ్రీరాముడి బాలేదాజ్ఞాయో.
ఇలజాత శ్రీరాముడి వాలే ఆజ్ఞాయు.
లక్ష్మణ
ఇలా జాత శ్రీరాముడి బాలేదాజ్ఞాయో.
ఎలివేలి వారాలన్నెటులా తిరిగటి వాడా.
అయ్యో జలజాక్ష వినుమా, ఇటువల నీవు చలము సాయకుమా.
అమ్మా తల్లి, మా అన్నగారు నిన్ను ఘోర దిబ్బురమున దింపన్నాడు, తింపమన్నాడు, కానీ నిన్ను నరకవేసే అధికారం మాకు లేదు తల్లి, నాకు లేదు తల్లి.
లక్ష్మణ లక్ష్మణ వలదాను చూనో నా ప్రాణవరుడు కలకాలమును
వలదను చూను
వలదాను చోనో నా ప్రాణవరుడు కలకాలమును
వరుడు బల్కగను
కలకాలము బల్కగానో ఎటి
కాయముండిన
పలుకదనో ఎట్టి కాయముండిన భూమి
చిరకాలమును ఇట్టి కాయముండిన భూమి
చిరకాలమును ఎట్టి కాయముండిన భూమి
ఫలములేదంతును ఫలములేదంతును పరగా దోచెను మదిగి.
ఫలములేదంచును పరగాదోచెను మదికి వలదానోచు.
వలదను చూను
లక్ష్మణ
నా ప్రాణవరుడు బల్కగను
నా ప్రాణవరుడు
లక్ష్మణ, ఆ యొక్క నా శ్రీరామచంద్రుడే నన్ను వలదు అని ఆ యొక్క అడవిలో విడిచిరమ్మని చెప్పిన తర్వాత నన్ను దృంచివేయడానికి వేరే ఒక ఆజ్ఞ కావాలా?
తల్లి
దానికంటే నాకు ఈ మరణ శిక్షే మేలు కదా లక్ష్మణ.
తల్లి తలనున్న వ్రాలు తప్పింపగా ధరలో లేరు.
ఓ తలనున్న
తలనున్న వ్రాలో
తప్పింపగా ధరలో లేరు.
పగా
ఇలను సోమవార ఈశుని మదిలోన,
అయ్యో ఇలను సోమవార యేసుని మదిలోన,
శ్రీరామ
ఇలను సోమవార ఈశుని మదిలోన
ఇలను సోమవార
లక్ష్మణ
సోమవార
యేసుని మదిలోన
తలచూచుండునే తరలు వాడను సుమే.
లక్ష్మణ
తలనున్న వ్రాలో
లక్ష్మణ
తప్పింపగా ధరలో లేరు.
ధరలో
తల్లి, ఆ బ్రహ్మదేవుడు మన నుదుట రాసిన రాతను ఎవరు కూడా మార్చలేరు తల్లి.
లక్ష్మణ
నీ తలరాత అంతే ఉంది తల్లి. ఆ సోమవారపు ఈశుని తలుచుకుంటూ ఉండు తల్లి. నాకు సెలవిచ్చిన చో నేను వెళ్ళేదాను
లక్ష్మణ, ఏమి సెలవు ఇవ్వాలి నాయన?
తల్లి. చెనియదానో యమ్మనిప్పుడు జలజనయని తల్లిరో, చెనియదానో యమ్మనిప్పుడు
యమ్మనిప్పుడు జలజనయని తల్లిరో శనియదానో యమ్మనిప్పుడు ఏడుపు
జలజనయని తల్లిరో, చెనియదానో యమ్మనిప్పుడు
యమ్మనిప్పుడు జలజనయని తల్లిరో శనియదానో యమ్మనిప్పుడు.
ఓయమ్మని
మనమునందను బాధపడక,
లక్ష్మణ
ఆహా
మనమునందను బాధపడక నాకు సెలవు సంగుమా.
లక్ష్మణ
శనియదానో ఎమ్మనిప్పుడు జలజనయని తల్లిరో చెనియదానో ఎమ్మనిప్పుడు.
అమ్మా తల్లి, నేను వచ్చిన కార్యము అయిపోయినది, నన్ను తిరిగి పంపు తల్లి, తిరిగి పంపు.
లక్ష్మణ, లక్ష్మణ, పోయేదావా లక్ష్మణ, పోయేదావా లక్ష్మణాఖ్య పురము చేరా నీవునో, పోయేదావా లక్ష్మణాఖ్య.
ఆహా పురము చేరా నీవును పోయదావా లక్ష్మణాఖ్య.
లక్ష్మణ, ఈ ఎడానను ఒంటరిగా, ఈ ఎడానను ఒంటరిగా విపిన మందున విడచియో
పోయేదావో లక్ష్మణాఖ్య పురము చేరా నీవును పోయదావా లక్ష్మణాఖ్య.
లక్ష్మణ, లక్ష్మణ, లక్ష్మణ,
అమ్మా తల్లి చెప్పు
నన్ను ఇలా అరణ్యములో ఒంటరిగా విడిచి వదిలి వెళ్ళడానికి నీకు మనసు ఎలా ఒప్పుతుంది లక్ష్మణ?
తల్లి.
లక్ష్మణ,
ఏమి చేతు లోకమాత రామ విభుని శాసనామిది, ఏమి చేతు లోకమాత
లక్ష్మణ, లక్ష్మణ,
రామ విభుని శాసనామిది ఏమి సేతు లోకమాత.
రామ విభుని శాసనామిది, ఏమి చేతు లోకమాత
లోకమాత రామ విభుని శాసనామిది ఏమి సేతు లోకమాత.
తల్లి. అమ్మా నీ మది దుఃఖమును మాని, నీ మది దుఃఖమును మాని, నేగువాడా నేనికా.
లక్ష్మణ,
ఏమి సేతు లోకమాత రామ విభుని శాసనామిది ఏమి సేతు లోకమాత.
లక్ష్మణ,
అమ్మా తల్లి,
లక్ష్మణ,
మా అన్న చెప్పిన ప్రకారము నా పని అయిపోయినది తల్లి.
లక్ష్మణ,
నాకు సెలవు నొసంగిన చోటే వెళ్ళదాను తల్లి, వెళ్ళదాను.
పుట్టినాది మొదలుగాన, పుట్టినాది మొదలుగాన కిట్టి శ్రమలే నాయనా, పుట్టినాది మొదలుగాన
ఇట్టి శ్రమలే నాయనా పుట్టినది మొదలుగానా.
నా కిట్టి శ్రమలే నాయనా, పుట్టినాది మొదలుగాన.
అయ్యో ఇట్టి శ్రమలే నాయనా ఎట్టినది మొదలుగానా.
ఎట్టులా జీవింతు నేడు, ఎట్టులా జీవింతు నేడు, ఇట్టి విపిన మందున పోయేనాది
ఎట్టులా జీవింతు నేడు పుట్టినది మొదలుగాన కిట్టి శ్రమలే నాయనా పుట్టినాది మొదలుగా.
లక్ష్మణ, ఈ కష్టములనేటివి నాకు ఈ రోజు కొత్త కాదు నాయన.
అమ్మా తల్లి,
అలనాడు మా కళ్యాణం అయిన తర్వాత ఆ యొక్క మా చిన్నత్త అయినటువంటి కైకాదేవికి ఆ యొక్క మందర అనేటువంటి దాసి చెప్పగా మమ్మల్ని 14 సంవత్సరాలు అరణ్యవాసము తోలేను కదా. అది అలాగ అయిపోయింది పీడకల అనుకునగా ఇలా మీ అన్నగారైనటువంటి నా ప్రాణేశ్వరుడు శ్రీరామచంద్రుడే నన్ను ఇలా అడవిలో పాలు చేసిన తర్వాత నా బ్రతుకు దేనికి లక్ష్మణ?
అమ్మా తల్లి, వనజ బౌని వాళ్ళు బ్రువుని గనగనెవరి సౌఖ్యమా, వనజ బౌని వాళ్ళు బ్రువుని
లక్ష్మణ, లక్ష్మణ,
భువుని గనగనెవరి సౌఖ్యమా వనజ భవుని వ్రాలు భువిని
లక్ష్మణ,
గనగనెవరి సౌఖ్యమా, వనజ బౌని వ్రాలు భువుని
వ్రాలు భువిని గనగనెవరి
సౌఖ్యమ జననిరో
భవని వ్రాలు భువిని
జనని రోసల వసగవమ్మ,
లక్ష్మణ,
అయ్యో జనని
జనని రోసల వసగవమ్మ, నేగువాడ నేనికా
లక్ష్మణ,
వనజ భవుని వ్రాలు భువిని గనగనెవరి సౌఖ్యమా వనజ భవుని వ్రాలు భువిని
అమ్మా తల్లి, నువ్వు సెలవును సంగినచో నేను వెళ్ళదాను తల్లి, వెళ్ళదాను
లక్ష్మణ, లక్ష్మణ, లక్ష్మణ. పొమ్ము మరది నాదు తోలి కర్మమునకును గర్తలెవరు? పొమ్ము మరది నాదు తోలి.
కర్మమునకు కర్తలెవరు పొమ్మి మరది నాదు తొలి.
ఈ కర్మమునకును గర్తలెవరు? పొమ్ము మరది నాదు తోలి.
కర్మమునకు కర్తలెవరు పొమ్మి మరది నాదు తొలి.
ఇమ్ముగను శ్రీ సోమవార, ఇమ్ముగను శ్రీ సోమవార మందిరుని మది నమ్మియో పొమ్ము మరది నాదు తోలి.
సోమవార పొమ్మి మరది నాదు తొలి.
లక్ష్మణ,
కర్మమునకు కర్తలెవరు పొమ్మి
లక్ష్మణ,
అమ్మా తల్లి,
మరది నాదు తొలి.
ప్రాణేశ్వర, లక్ష్మణ, నా యొక్క రాధకు నా యొక్క కర్మకు నీవు బాధ్యుడవు కాదు కదా నాయన.
తల్లి.
లక్ష్మణ, నీవు వెళ్ళిపోమ్మ నాయన.